Hi, this is Meedindla Vasanth.
అన్నీ పెట్టు.
అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
వాయబ్బా, కింద పెట్టే.
సంక్రాంతి పండుగ సందర్భంగా మా ఇంట్లో కట్టెల పొయ్యి మీద పిండి వంటలు అయితే చేయడానికి రెడీ అవుతున్నాం.
కట్ చేసిన దీన్ని.
మా లిటిల్ ప్రిన్సెస్ దివ్యశ్రీ చూడండి ఎంత చక్కగా కూర్చున్నదో.
తెల్లదాన్ని కూసో,
మా ఇంటి ఆవరణలో వాకిట్లో మా చైత్ర అండ్ దివ్యశ్రీని పరపేసి కూర్చోబెడితే మా చైత్ర అయితే అస్సలు ఉండట్లేదు, ఒకటే అల్లరి చేస్తుంది.
మట్టిలో కూసో. నీకు కనిపి అన్న చుట్టూ.
ఇప్పుడు మా ఇంట్లో కట్టెల పొయ్యి మీద మన పిండి వంటలు సంక్రాంతి పండుగ సందర్భంగా పిండి వంటలు ఇవాళ అయితే చేస్తున్నాం.
అవును.
నైట్ రేపు పొద్దున తెల్లారితే సంక్రాంతి పండుగ అనంగా మేమైతే మా లిటిల్ ప్రిన్సెస్ చైత్ర కోసం అయితే ఈ పిండి వంటలు అయితే చేస్తున్నాం. ఇవి ఏమంటారు, సుట్లు సుట్లు అయితే పిండి పట్టించుకొచ్చి ఇట్లా కట్టెల పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ పోసి ఇట్లా తిప్పాలి. ఇది మొత్తానికైతే అందరికీ తెలిసే ఉంటుంది కదా. మా ఇంట్లో పిండి వంటలు అయితే ఈ విధంగా అయితే చేసుకుంటున్నాం. ఎందుకు అనేసి అంటే మా చైత్ర మాకు చుట్లు వెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి అనేసి అయితే అంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ పండుగ సందర్భంగా మనం ఆ చుట్లు వేసుకోవాలి. మా చైత్ర అడిగినందుకన్నా ఖచ్చితంగా ఆమె కోసం చేయాలనేసి అయితే ఇట్లా ట్రై చేసినాం. నైట్ పూట బాగా చలిలో అండ్ మా దివ్యశ్రీ అయితే మంచి ఒక దుప్పటేసి కూర్చోబెట్టినాం. అయినా కూడా ఒకటి చక్కగా అయితే కూర్చున్నది మా దివ్యశ్రీ చాలా నీట్గా. ఇంకా మా చైత్ర గురించి అయితే చెప్పనవసరం లేదు, ఎంత అల్లరి చేస్తుందంటే నేను చూస్తా నేను చూస్తా నీకు నాకు కావాలి అనేసి అయితే.
చూడాలా నేను?
చిన్నప్పుడు మనం ఎట్లా అమ్మ వాళ్ళు చేస్తుంటే ఎమ్మడే నేను తినాలి అనేసి కాకముందే ఎట్లా ఆతరతగా ఉంటుండేమో అట్లా ఇప్పుడు మా లిటిల్ ప్రిన్సెస్ చైత్ర కూడా అంత ఎక్సైట్మెంట్గా నేను తింటా, నాకు కావాలి, ఫస్ట్ది నాకే ఫస్ట్ది నాకే అన్నట్లు అట్లా అదో చిన్న చిన్న వేయవా పెద్ద వేస్తావా అనేసి అంటుంది అనమాట.
ఆ? చిన్న చిన్నగా చేద్దాం, చిన్నగా చేద్దాం.
అయితే చిన్నప్పుడు మనం ఎట్లా ఎట్లా అంటుంటేమో ఇప్పుడు కూడా మా చైత్ర అలాగే సేమ్ యాజ్ it is అట్లే ఫాలో అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు చూడండి మా దివ్యశ్రీ ఎంత నీట్గా చక్కగా కూర్చున్నదో.
ఏం చేస్తున్నావు గుండు నీవు?
అదో దివ్యశ్రీ ఆ చిన్నవి అవి పట్టుకొని
ఏంటివి? ముక్కు తీసుకుంటుంది.
అదో ఎట్లా ముక్కు తీస్తుంది మా చైత్ర చెల్లెలకి.
ఉమ్, తీ. వాయబ్బా వాయబ్బా వాయబ్బా.
ఇట్లా ఇద్దరైతే చక్కగా కూర్చుంటారు. మా దా మాతోనంటే మా చైత్రతోనే చాలా మంచిగా ఉంటుంది మా దివ్యశ్రీ. ఎంత నీట్గా కూర్చున్నదంటే మేము వర్క్ చేసుకుంటూ మా చైత్రతోని ఇబ్బంది అవుతుంటుందేమో కానీ మా దివ్యశ్రీతో అయితే చాలా చక్కగా అయితే కూర్చున్నది, ఎంత మంచిగా ఆడుకుంటుందో. మొత్తానికైతే సుట్లు సుట్లు అయితే ఈ విధంగా అయితే వస్తున్నాయి.
ఓకే రైట్. అట్లే పెట్టు, అట్లే పెట్టు. నూనె ఇంకా
ఈ కట్టెల పొయ్యి మీద మేము వండడం అంటే చాలా అరుదు. మేము టోటల్గా సిలిండర్నే యూజ్ చేస్తుంటాం. ఈ పిండి వంటల కాడికి కానీ మేము ఈ కట్టెల పొయ్యి మీద చేయడం అంటే మాకు సాహసంగా భావిస్తున్నాం. ఈ ఊది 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 అయితే ఆ తలకాయ అయితే నొచ్చింది మంట మండే వరకు. ఎంత ఇబ్బంది పడ్డామంటే అంత ఇబ్బంది పడ్డాం. చైత్ర కోసం ఖచ్చితంగా ఇలాంటి పిండి వంటలు చేయాలి పండగకు. ఎవ్వరి మళ్ళీ అక్కడ ఇక్కడ తిరగకుండా. అప్పటికి మా చైత్ర మేము చేసుకోలేదు మేము చేసుకోలేదు మీరు చేసుకున్నారు అనేసి అయితే అన్నది. దానివల్ల మేము ఎందుకు ఇట్లా ఇబ్బంది పడాలనేసి ఖచ్చితంగా ఏదో కొంచెం పిండి కలుపుకొని మేము మాకు వీలైనంతలో ఇంకా కొంచెం ఉంది, నెక్స్ట్ అయితే ట్రై చేసుకోవచ్చు.
గుండు చేయి పెట్టకు.
ఆ విధంగా అయితే మేము ట్రై చేసుకున్నాం. ఇది మా ఇంట్లో జరిగే పిండి వంటలు, సంక్రాంతి పండుగ సందర్భంగా జరిగిన పిండి వంటలు ఎట్లా చేసినాం అనేసి అయితే మా విలేజ్లో ఇట్లా అయితే జరిగింది. మొత్తానికైతే ఇది మొత్తం మా చైత్ర చైత్ర కోసం కొన్ని అయితే చేసినాం. కిలో పిండి అయితే పట్టించుకోవచ్చు, కొన్ని అయితే చేయగలిగినాం. ఇంకా ఇన్ని ఉన్నాయి, అది ఎప్పుడు చేయాలనేది అయితే చేయొచ్చు తర్వాత.
తీ తీ తీ, మంచిగా అయితే తీ.
ఇప్పటి వరకు అయితే ఇట్లా అయితే జరిగింది. మా సంక్రాంతి సంక్రాంతి సందర్భంగా మా ఇంట్లో పిండి వంటలు కట్టెల పొయ్యి మీద. మీ అందరికీ వీడియో అర్థమైంది అనుకుంటా. ఖచ్చితంగా మన విలేజ్ వ్లాగ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి.
ఇంకో గంట ఉండగా చాకు
మీరు అందరూ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తూ మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారైతే అనేసి అయితే అనుకుంటున్నా.
కాస.
ఖచ్చితంగా thank you all, thank you for watching. ఇప్పుడు చూడండి మా చైత్ర అండ్ దివ్యశ్రీ ఎట్లా ఆడుకుంటున్నారు అనేసి. Thank you all. Last final last విడత ఈ బ్యాచ్ it's clear. Time వచ్చేసి నైన్ టెన్, తొమ్మిది గంటల పది నిమిషాలు అయితే కంప్లీట్. ఇంకొక పది నిమిషాలు అయితే అవుతుంది. ఇది ఫైనల్. మా
ఒక్కటే వస్తుంది.
little princess Divyasri and Chaitra చూడండి ఎట్లా ఆడుకుంటారు. ఇప్పుడు ఇది ఫైనల్. దీన్ని మంచిగా ఒక బజ్జీల్లాగా అయితే చేసుకోవాలి లాస్ట్కి.
ఒక్కటే వస్తుంది.
ఒకటో రెండో.
రేయ్.
దివ్యశ్రీ అండ్ చైత్ర. ఏం చేస్తున్నావు దివ్యశ్రీ? ఓయ్ అబ్బా, చైత్ర వచ్చిందా నీకు? ఓ very nice, very good very good very good very good daddy, very good.
Mummy నువ్వు అట్లా నాకు మొగ్గు ఉండకు.
ఇక్కడ ఇందో ఇక్కడ ఈడ కూర్చో. రాదు, ఈయనే కూర్చో, ఈయనే కూర్చో, ఈడ కూర్చో.
ఆడ కింద కొంచెం మమ్మీ కింద కొంచెం ఉంది.
బియ్యం పిండి బచ్చాలా, బియ్యం పిండి ఏంటివి, మిర్చి, సుట్ల పిండి, సుట్ల పిండి, సుట్ల పిండి బజ్జీలు ఇవి.
సుట్ల పిండి బజ్జీలే.
రైట్, ఎన్ని వచ్చినాయి? నాలుగా, మొత్తం నాలుగు.
మమ్మీ ఇంకా అవి
క్లియర్ టోటల్గా వర్క్ అయితే కంప్లీట్ అయితే అయ్యింది.
కదే
డాడీ ఇయ్యి మమ్మీకి ఇయ్యి డాడీ, కడిగేస్తుంది ఇంకా మమ్మీ.
అమ్మ కూర్చుంటున్నాను.
సరేలే,
కడగాలి. ఏంది ఇట్లా అంటే ఆడలోటల నీళ్ళు లేప.
లోటాలు నీళ్ళు తేపో డాడీ, ఉరుకు డాడీ నీళ్ళు తేపో. మా చైత్ర మంచిగా ఉంటుంది పని. మా చైత్ర చూడండి, దివేశ్రీ మంచిగా చూస్తుంది. దివేశ్రీ దివేశ్రీ మా దివ్యశ్రీ వెరీ నైస్. చైత్ర అయితే ఇంకా వెరీ గుడ్.
అవి చూడ ఏం ఆడిపోయి బిడ్డ. అడ్డం జరుగు, ఇట్లరా అడ్డం అంట.
ఓకే, కనకన అంటుండే ఇవి
చుప్ప ఉంటా పని.
తిప్పిన.
చెరా చెరా చేతలేదు అరిగిన పెట్టరా ఇవి బర్లు. ఒక్క చేతనే పట్టుకో. ఎందుకు?
యాభై తింటావు యాది యాడా ఉంటావా? వద్దు, అయిపోయింది ఇంకా. ఏడంటావు దాంట్లో అనుకో. ఏ ఒకసారి దానికి.
పొద్దున కండు వండ నేను అదే ఆడ కవర్లో లేదు పిండి. ఇంగో ఆడబెట్టరా. ఇదిగో నేను లేస కొడతా, నీళ్ళు తెచ్చురా, ఆడబెట్టు.
కంప్లీటెడ్. నైన్ థర్టీ టైం అయితే లాస్ట్ బట్ ఇవి ఏంటివి బజ్జీలు అన్నమాట, మిరపకాయ బజ్జీలు ఫైనల్గా కంప్లీట్ అయితే అయిపోయింది ఇంకా.
ఇంత పట్టుకో మమ్మీ.